ఈరోజు నేను మీతో చెప్పాలని అనుకుంటున్న విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 8వ అధ్యాయం మొదటి వచనం నుండి గనక మనం చూస్తే, యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేసి కొండ దిగి వస్తూ ఉంటాడు. ఆయన అలా కొండ దిగి ఊరిలోకి వెళ్ళబోతుంటే ఆ ఊరికి బయట గవిని దగ్గర ఒక కుష్ఠరోగి ఉంటాడు. ఆ కుష్ఠరోగి కేకలు వేసి ఏమని అడుగుతాడంటే, బోధకుడా, బోధకుడా, అయ్యా ఒక్క నిమిషం ఆగయ్యా, కుష్ఠరోగం వచ్చింది, ఇది అంటువ్యాధి, నా భార్య, నా పిల్లలు, నన్ను కన్న అమ్మ నాన్న, నా స్నేహితులు, బంధువులు అందరూ కలిసి నన్ను మెడబట్టుకొని ఊరి బయటకు గెంటారు. నాతో మాట్లాడేవాళ్ళు లేరు, నా బాధక సాధకులు తెలుసుకునే వాళ్ళు లేరు, నన్ను పలుకరించే వాళ్ళే లేరు. తినడానికి తిండి లేక, ఆరోగ్యం బాగోలేక కుళ్ళి కృషించిపోతున్నాను, దేహం కంపు కొట్టుకుపోతుంది. దయచేసి అయ్యా, నీకు ఇష్టమైతే దయచేసి నన్ను బాగు చేయవా తండ్రి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయ్యా అన్నాడు. మీరు అక్కడ చూస్తే రాయబడి ఉంటుంది, యేసు నాకిష్టమే అని వాణ్ణి ముట్టి, నాకిష్టమే అని వాణ్ణి ముట్టి శుద్ధుడవు కమ్ము అనగానే ఒక్క మాట యేసయ్య పలికాడో లేదో వెను వెంటనే వాని శరీరంలో మార్పు వచ్చి వానికి స్వస్థత కలిగింది. హల్లెలూయా. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మత్తయి సువార్త 8:1 కనుక మీరు చూసుకుంటే, ఆయన నాకు ఇష్టమే, శుద్ధుడవు కమ్ము అని వాణ్ణి ముట్టి ఒక మాట పలికితే వానికి స్వస్థత కలిగింది. అవునా? గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. అక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ కనబడుతున్న ఈ కుష్ఠరోగి యేసు ప్రభు నా దగ్గరికి రావాలి నయమాన్ అనుకున్నట్టుగా ఇతను అనుకోవట్లా. నయమాన్ ఏమనుకున్నాడట? ఎలీషా వచ్చి నా ఎదుట నిలవబడి రోగంగా ఉన్న నా శరీర భాగాల్లో ఉన్న కుష్ఠరోగం మీద చేతిని అలా ఆడించి ప్రార్థన చేయాలి, అలా ప్రార్థన చేస్తాడేమో నేను అనుకున్నాను అన్నాడు అక్కడ ఎలీషా. కానీ ఇక్కడ కనబడుతున్న ఈ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి రావాలని కానీ ఆయన్ని ముట్టాలని కానీ అనుకోలే. నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయ్యా అని దయనీయంగా, చాలా దీనంగా, నీ దయ, నీ కరుణ, నీ జాలి అన్నట్టుగా దేవునికి అప్పచెప్పాడు. మనం ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనలు చేస్తాం. దేవుణ్ణి మనం ఎలా అడుగుతున్నాం, ఎలా ప్రార్థన చేస్తున్నాం?
మనం గనక ఎవరికైనా అప్పిస్తే లేదా ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే వాళ్ళు వచ్చి దబాయిస్తారు, రుబాబు చేస్తారు. ఏంటి రోజు తెప్పించుకుంటున్నావు, నీకేమైనా ఆటలా? ఈరోజు అంటావు, రేపు అంటావు, ఎల్లుండి అంటావు, ఇదిగో నెల తిరిగేలోపు ఇస్తానంటావు, మీదటికి ఇస్తానంటావు, ఆటలుగా ఉందా నీకు? రేపు వస్తాను, డబ్బులు ఇవ్వకపోతే మాత్రం సామాన్ అంతా బయటపడేస్తాను అని రుబాబు చేసి మనల్ని బెదిరించి వెళ్తారు. కొన్ని సందర్భాల్లో చాలామంది మోకరించి ఇట్లానే దేవునితో మాట్లాడుతూ ఉంటారు, ఏదో రుబాబు చేసినట్టుగా, ఏదో ఆయన మనకు అప్పున్నట్టుగా, మనం ఏదో ఆయనకి అప్పిచ్చినట్టుగా. అవునా? దేవుడి దగ్గరికి వెళ్ళి మనం మోకరించి రుబాబు చేసే పరిస్థితుల్లో మనం లేము. మనమేం ఆయనకు అప్పు ఇవ్వలేదు, ఆయనే మనకు రుణపడలేదు. ఇంకా చెప్పాలంటే మనమే ఆయనకు రుణపడి ఉన్నాం. గనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిని చూసుకోనో, ప్రార్థనా జీవితాన్ని చూసుకోనో, వాక్య ధ్యాన జీవితాన్ని చూసుకోనో, నేనంత పర్ఫెక్ట్గానే ఉన్నాను, దేవుడు ఎందుకు చెయ్యడు అని మనం దేవుణ్ణి రుబాబు చేయడానికి మనకు అర్హత లేదు. ఒకవేళ అలా డిమాండ్ చేసామనుకో, మనకి బైబిల్లో ఇద్దరు కనబడతారు. ఒకడేమో దేవాలయంలో ఉండి ప్రార్థన చేస్తాడు, ఒకడేమో దేవాలయానికి బయట ప్రార్థన చేస్తాడు. ఎవరు వాళ్ళిద్దరు? పరిసయ్యుడు. పరిసయ్యుడు లోపలికొచ్చి దేవుని ముందు కూర్చొని, నేను అంత పరిశుద్ధుణ్ణి, నేను ఎంత పరిశుద్ధుణ్ణి, దశమ భాగాలు ఇస్తాను, క్రమం తప్పకుండా ఉపవాస ప్రార్థనలు చేస్తాను, పితరుల ఆచారాలను క్రమం తప్పకుండా నేను పాటిస్తాను, ఆ బయట కూర్చున్న ఆ సుంకర లాంటి బ్రతుకు కాదు నాది, నేను అలాంటోడిని, నేను ఇలాంటోడిని అని తన గొప్పలు తన భక్తిని దేవుని ముందు హైలైట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ నువ్వు నేను మంచోడినే, నేను ఈ మధ్య కాస్త ఒక 2-3 నెలలుగా చాలా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను అని నీకు అనిపిస్తే, దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు నేను మనం డిమాండ్ చేయడానికి వీలు లేదు. మనం ఒకవేళ అలాంటి దబాయింపు ప్రార్థనలు చేస్తే మనం పరిసయ్య తత్వాన్ని వెల్లడిపరుస్తున్నామని అర్థం చేసుకోవాలి. మనకు తెలియకుండానే మనలో పరిసయ్యుల వ్యవహారం, ఆ స్వభావం వచ్చి కూర్చుంటుందని అర్థం. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితుల్లోనైనా నీ దృష్టికి నువ్వు ఎంత పరిశుద్ధుడిగా ఉన్నాను అనిపించినా దేవుని ముందుకు వెళ్ళేటప్పటికీ నీ ఇష్టమైతే దేవా, నీ చిత్తమైతే నన్ను కనికరించయ్యా, నన్ను కృప చూపి బాగు చేయి ప్రభువా, నన్ను స్వస్థపరచు నాయనా. స్తోత్రం చెప్తారా ఒకసారి?
అని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని దయ కనికరం మన మీదకు వస్తుంది. దేవుడి దగ్గర అలా ఎవరు ప్రార్థన చేస్తారన్నయ్య? బ్రదర్, అలా దబాయింపుగా ఎవరు ప్రార్థన చేస్తారని మీరు నన్ను అడిగారు అనుకోండి, పరిసయ్యులు ఉంటారు చూడండి, నేను భక్తుణ్ణి అనుకునే ఫీలింగ్ ఉన్నోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు అలానే ఉంటారు. ఒక తెలియని గర్వం వాళ్ళల్లో ఉండిద్ది. దేవుణ్ణి కూడా లెక్క చేయరు వాళ్ళు, దేవుడి దగ్గర కూడా రుబాబు చేస్తూ ఉంటారు. కానీ మనకి ఇక్కడ కనబడుతున్న కుష్ఠరోగి ఉన్నాడు చూడండి, ఇతను దబాయించట్లేదు, రుబాబు చేయట్లేదు. అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుణ్ణి చేయని దేవుని దయని కోరుకొని ప్రార్థించినందుకు దేవుని కనికరం వాని మీదకు వచ్చింది, దేవుడు వాని ముట్టాడు అని రాసుంది. ఉందా? ఆ రోజే వాడు బాగుపడ్డాడని ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక కుష్ఠరోగి అయిపోయాడు. లూకా సువార్తలో ఒక 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు అలా ఊరిలోకి వెళ్తుంటే ఊరి బయట ఉండి కేకలేస్తారు. ఏమని? బోధకుడా, నజరేయుడైన యేసు, మమ్మల్ని కనికరించు, మమ్మల్ని బాగు చేయ్యా, మాకు స్వస్థత కలిగించు. అనేకులు నిన్ను బాగు చేసావని విన్నాం, అనేకుల జీవితాల్లో అద్భుతాలు చేసావని మేము విన్నాం, కనికరించయ్యా, అయ్యా అయ్యా ఈరోజు మమ్మల్ని దాటిపోవద్దు ప్రభువా, బాగు చేయి తండ్రి అని 10 మంది దూరాన నిలవబడి కేకలేసి ప్రార్థన చేస్తే, దూరాన నిలవబడి కేకలేసి ప్రార్థన చేస్తే యేసయ్య వాళ్ళని ముట్టలా, ఏం చేయలేదు, ముట్టలేదు వాళ్ళని. ఏమంటున్నాడో తెలుసా? మీ దేహాలను యాజకులకు కనబరుచుకోపోండి, మీకు స్వస్థత వచ్చినట్టే, నేను మిమ్మల్ని బాగు చేశాను, మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళేలోపు మీకు అద్భుతమైన స్వస్థత కలుగుతుంది. అక్కడ మనం చూస్తాం యేసు ప్రభు వారిని ముట్టాడు అని అక్కడ రాయబడి ఉండదు. ఉందా? 10 మందిని వరుసగా పిలిచి ఒక్కొక్కరి తల మీద చేయి పెట్టి వాళ్ళను ముట్టి ప్రార్థన చేశాడని ఉందా? లేదు. ఎందుకు అనంటే మత్తయి సువార్తలో కనబడుతున్న ఆ కుష్ఠరోగి నుండి వచ్చిన ఆ ప్రార్థనకి వీళ్ళ నుండి వచ్చిన ప్రార్థనకి కాస్తంత వ్యత్యాసం ఉంది. వీళ్ళొచ్చి నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయ్యా అని అడిగారా? లేదు. ప్రార్థనలో మార్పు ఉంది. కనికరించు, ఇక నీ ఇష్టం నా ఇష్టం కాదు, మా ఎడల జాలిపడి మమ్మల్ని బాగు చేయాల్సిందే, కనికరించు, బాగు చేయి. కానీ అక్కడ కనబడుతున్న కుష్ఠరోగి ఉన్నాడు చూడండి, ఆ బలహీనుడు, నీ ఇష్టం ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, ఇలా ఉండాలి అని నువ్వు అనుకుంటే నన్ను ఇలానే ఉంచే పర్లేదు.
కానీ ఈ 10 మంది కనికరించు, మమ్మల్ని బాగు చేయి. పర్లేదు, మీరు కూడా నా కనికరాన్ని కోరుకున్నారు, నా దయ మీద మీరు ఆధారపడుతున్నారు కాబట్టి వెళ్ళండి, మీరు పట్టణంలోకి వెళ్ళండి, మీకు స్వస్థత కలుగుతుంది. యేసయ్య చెప్పినట్టే వాళ్ళు విశ్వాసం ఉంచి అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ వెళ్ళే దారిలోనే ఒక్క అడుగు పడుతుంది, శరీరంలో అరికాలు మొదలుకొని తల దాకా ఒక్కొక్క అడుగుకి అద్భుతమైన మార్పులు కలుగుతున్నాయి. అలా కొంత దూరం విశ్వాసంతో ప్రయాణం చేశారో లేదో వాళ్ళ చర్మం మీద ఉన్న కుష్ఠరోగం, కుష్ఠపొడంతా మటుమాయమైపోయింది. వాళ్ళందరూ గ్రహించారు, సగం దారిలో ఉండగానే వాళ్ళకి స్వస్థత కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. శుద్ధులయ్యారు, యాజకులకు తమ దేహాలను కనబరుచుకున్నారు, వాళ్ళ వాళ్ళ గృహాలు వాళ్ళు చేరారు.